హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళా ఇంకొక పికిల్ తయారు చేస్తున్నా. ఏంటంటే పండు మిరపకాయల పికిల్ తయారైపోయింది. ఇగో ఆయిల్ పోయాము, తాలింపు వేసుకుంటున్నాం మేము. సరే, కావాల్సినంత తీసి తాలింపు వేసుకుంటాం అనమాట మేము. పండుమిరకాయల పచ్చడి తీసిరా తల్లి. చూడండి, ఇప్పుడు నూనె బాగా కాగినాక తాలింపు గింజలు వేసుకొని పండుమిరకాయలు ఇక్కడ పెట్టమ్మా, పచ్చడి ఇక్కడ పెట్టు. నాకు ఎంత స్పూన్ తీసుకురా, నాకు ఎంత కావాలో అంతే తాలింపు వేసుకుంటా, ఎక్కువ వేసుకుంటే కూడా బాగుండదు అనమాట. మీరు చూడండి, కావాలంటే ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తాం తాలింపుకి. కొన్ని ఇంత జీలకర్ర, ఇంత ఆవాలు, అంత చూస్తారు కదా. కావాలనుకుంటే కొంచెం పసుపు వేసుకోవచ్చు. అంటే దీన్ని బట్టి చూస్తే ఇంకా కాగలేదనమాట. ఇది చెంచా ఏదమ్మా పెద్ద దీంట్లో పెట్టు, దీంట్లో కూర్చో, మనం కావాల్సినంత వేసుకోవాలి కదా. ఇగో చూడండి, ఇన్నే మెంతులు ఎక్కువ వద్దు, ఎందుకంటే మనము ఆల్రెడీ మెంతి పొడి అవన్నీ వేసాం కాబట్టి అన్నీ. ఇగో జీలకర్ర ఎక్కువ వేస్తే మళ్ళా పోపు వేయటానికి కాదు ఇవన్నీ అసలు. ఇగో అంటే 2 స్పూన్ల మందం. ఇగో అంటే 2 స్పూన్ల మందం అది. మినపప్పు మాత్రం వేయట్లేదు, ఎందుకంటే ఎక్కువ వద్దులే. దీంట్లో ఇగో చూడండి ఇంగువ, అంటే కొంచెం ఎక్కువ వేస్తాం కాబట్టి మనము బాధ వద్దు. కరివేపాకు ఇచ్చాను ఇక్కడ పెట్టేసి కొంచెం తీసి. ఏగో ఎండుమిరగాయలు వేసామా లేదా అన్నట్టు అన్నిటికీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం అనమాట మనం వేయాల్సింది. కరివేపాకు కూడా ఎక్కువ వేయము దీంట్లో.
చితికి ముఖాన పడుతుందని భయం. నూనె చూసారా ఎట్లా పొంగు వస్తుందో చూడండి. ఎల్లిపాయలు ఆల్రెడీ నూరేటప్పుడు వేసుకుంటాము, తాలింపులో వేసుకుంటే దాని ఒక టేస్ట్ వేరే ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది టేస్ట్. చూసారా ఎట్లా పొంగుతుందో? ఒరిజినల్ ఆయిల్, మంచి నూనె అయితేనే పొంగుతుంది, వేరే ఆయిల్ పొంగదు.
వేయాలా మేడం?
ఫినిష్ అయింది చూడండి. నేను కొంచెం కొంచెంగా వేసేస్తాము, వేస్తాము. ఇక్కడ పట్టుకో.
ఉంటుంది.
మేము ఎంత కావాలో అంతే తాలింపు వేసుకుంటాం, ఎందుకంటే ఎక్కువ వేసుకున్నా కానీ మళ్ళీ వేస్ట్ అవుతుంది. పార్సల్ కదా కాబట్టి మనకి ఇంట్లో కాదు కదా, వేరే వాళ్ళకి పంపించడానికి కదా. అందుకు మనకి ఎంత కావాలో అంత వేసుకొని కలుపుకుంటే మిగతాది మళ్ళీ ఇంకోసారి ఎప్పుడన్నా వేసుకొని కలుపుకోవచ్చు, అదనమాట. చూసారా? ఏం లేదు చూడండి ఫ్రెండ్స్, పండుమిరపకాయల పచ్చడి ఇది చూడండి, పండుమిర్చి పచ్చడి, నిల్వ పచ్చడి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేయండి. మరి ఎందుకనంటే మొన్న అన్నీ రెడీ చేసుకున్నాము, ఇప్పుడేమో అన్నీ తాలింపు పెట్టేసుకున్నాము. ఎంత కావాలో అంతంత తీసి తాలింపు పెడుతున్నాం. ఎందుకు అని అంటే ఎవరైనా ఆర్డర్ మీరకి తీసి తాలింపు పెడుతున్నాం. చూడండి ఎట్లా ఉందో. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఎవరో మా చిన్న వాళ్ళ చుట్టాలు ఎవరో ఆర్డర్ చేశారు 1 kg. అది కాకుండా ఇంకా ఎవరైనా అడుగుతారు కదా, అడిగారు హాఫ్ హాఫ్ కేజీ, అందుకోసమే మేము రెడీ చేసుకున్నాము.
రెడీగా.
ఇది చల్లారాలి, చాలా చల్లారాలి. బాటిల్స్కి ఎత్తాలంటే ఒక డే అంతా చల్లారాలి, ఎందుకంటే ఇది వేడివేడిగా ఎత్తామనుకో బాటిల్స్లో పాడైపోతుంది.
బాగుంది. చల్లగా.
మీరు ఏ పచ్చడైనా నిల్వ పచ్చళ్ళు మీరు బయట 2-3 నెలలు ఉన్నా ఏం కాదు, తర్వాత తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకో కలర్ మారదు. మనం ఇప్పుడు పెట్టిన ఫ్లేవర్ కూడా మారదు తెలుసా. ఈ పండుమిరపకాయల పచ్చడి అంతా ఎప్పుడు ఎలా పెట్టామో అలాగే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా.
అవును.
చూడండి పద్మ, టేస్ట్ చేస్తావా?
హ్మ్.
చేయి, నేను కూడా చేస్తా. ఆరిందా కొంచెమన్నా?
కొద్దిగా చల్లబడింది.
నేను కూడా చేస్తున్నా. ఉప్పు కారం అన్నీ సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి.
బాగుంది మేడం, అన్నీ సరిపోయింది కరెక్ట్గా.
బా, అన్నం ఉంటే తినొచ్చు. అన్నం కలుపు, నువ్వు కలుపు.
ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారా మా పచ్చడి ఎలా ఉందో?
చల్లారి.
మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తే మీ అమ్మ ముందుకెళ్దామని చూస్తుంది. మీకోసమే ఈ టేస్టీ టేస్టీ పికిల్స్ ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు. Okay, love you, God bless you to all. మీరందరూ రండి. అమ్మ నంబర్ ఉంది కదా దాంట్లో ఛానల్లో, మీరు కాల్ చేయొచ్చు. ఆ ఛానల్కి ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి అమ్మ మీకు పచ్చడి కావాలంటే ర్యాపిడో ఉంది. దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకి ఎవరికైనా మేమే పంపిస్తాం. దూరం ఉన్న వాళ్ళకి మాత్రం మీరు ర్యాపిడో బుక్ చేసుకోండి. ఓకే ఓకే, మేము బుక్ చేయమన్నా చేస్తాం, పేమెంట్ మీరు చేసుకోవాలి అంతే. ఇక్కడే కాదు, లోకలే కాదు, ఇంటర్నేషనల్ కూడా ఉంది డెలివరీ. మీరు ఎవరైనా ఎక్కడికైనా పంపించుకోవాలనుకుంటే చెప్పండి. ఇంటర్నేషనల్కి అయితే నేను నా ద్వారా కొరియర్కి పంపిస్తా. మీరు ఎక్కడ పంపించమంటే అక్కడ పంపిస్తా. మీరు తీసుకెళ్ళిన ప్యాకింగ్ కూడా ఇంటర్నేషనల్ ప్యాకింగ్ ఉంది. ఓకే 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 గాయస్, మరి మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, పద్మ ఈరోజు ఏంటి ఏమేమి చేసావు ఈరోజు?
మేడం, ఈరోజు టమోటా మేడం, పండుమిర్చి.
పండుమిర్చి. ఓకే, చూడు మరి వాళ్ళ వాళ్ళ కోసమని ఎంత ప్రేమగా చేస్తుందో ఎవరికో వాళ్ళ చుట్టాలకి. ఓకే ఓకే, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, okay, love you, God bless you. Okay, నమస్తే.